హాయ్ అండి, welcome to simply Telugu. ఈరోజు మన ఛానల్లో రొటీన్గా కాకుండా ఇలా బ్రెడ్తో బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 బౌల్స్ ఆఫ్ మైదా వేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక 2 కప్స్ మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు మైదా పిండికి బదులు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా అయితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం సాల్ట్ పిండిలో కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది, కొంచెం హార్డ్గా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటే బొబ్బట్లు బాగా మంచిగా వస్తాయన్నమాట. ఇది కొంచెం డ్రై కాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే పిండి డ్రై అవ్వదు అనమాట, గట్టి పడదు, అలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకొని కొంచెం మూత పెట్టేసుకొని మనమైతే పక్కన పెట్టుకుందాము. ఒక 10 మినిట్స్ అట్లా పక్కన పెట్టుకుందాము. అంతలోగా మనం ఈ స్టఫ్ అయితే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని మనం బ్రెడ్తో చేస్తుంటాం కదా, బ్రెడ్ స్లైడ్స్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవడానికి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అయితే మనం పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలి అనేది ఇంకా మీ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ క్వాంటిటీని యూజ్ చేసుకోండి. ఇలా మొత్తం బ్రెడ్ స్లైడ్స్ మొత్తం ఇట్లా పౌడర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని కొంచెం నీట్గా వాష్ చేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. వీటికి కొంచెం నెయ్యి అయితే పడుతుందండి, నెయ్యి ఉంటేనే బాగుంటుంది బొబ్బట్లు. ఇంకొంచెం ఒక హాఫ్ స్పూన్ అట్లా యాడ్ చేసుకోవాలి. చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని అయితే అందులో వేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఈ మనమైతే ఇంకా బ్రెడ్ని అయితే ఏం రోస్ట్ చేసుకోలేదు కాబట్టి కొంచెం ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఒక హాఫ్ కప్పు, నాకైతే 2 కప్స్ పౌడరు పడింది బ్రెడ్ పౌడరు, కాకపోతే నేను హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. కొంచెం ఇలాచి వేసుకోవాలి. బ్రెడ్ అనేది స్వీట్గా ఉంటుంది కాబట్టి పెద్ద షుగర్ అనేది ఎక్కువ అవసరం లేదు. ఇలా షుగర్ని కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఒక్క 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్లో హాఫ్ అంతే, ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. ఇలా వాటర్ వేసుకున్నాక కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఈజీగా అయిపోతుంది, 1 మినిట్ కూడా పట్టదు. మనం పప్పు అయితే చాలా కష్టపడాలి, అది ఉడకబెట్టేసుకోవాలి, దాన్ని మళ్ళీ ఇలా షుగర్ వేసుకొని బెల్లం వేసుకొని అవన్నీ చాలా పెద్ద ప్రాసెస్. ఇలా బాల్స్ ఫామ్ అయ్యేంత వరకు అయితే మనం చేసుకోవాలి. జస్ట్ 1 మినిట్లో అయిపోతుంది, ఎక్కువ టైం అయితే తీసుకోదు ఇది. ఇలా కొంచెం మనం చల్లార్చుకోవాలి, పక్కన పెట్టుకొని చల్లార్చుకొని ఇలా బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం పప్పు ఎలా చేసుకుంటామో దీనికి కూడా అట్లా బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం పండగలకి ఎంత హడావిడిగా ఉంటామో ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది అనమాట. ఇందులో ఇప్పుడు మైదా పిండిని కొంచెం పిండి తీసుకొని మనం బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకుందాము. చాలా సాఫ్ట్గా ఉండాలి. మీరు చేసే ముందు ఇంకొక 1 మినిట్ అలా కలుపుతూ ఉంటే ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని చిన్న ముద్ద తీసుకొని దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చేసుకున్న లడ్డూని అయితే ఇందులో పెట్టుకోవాలి. సైడ్స్ కొంచెం పలుచగా ఉండాలి, మిడిల్లో కొంచెం లావుగా ఉండాలి. అలా ఉంటే ఏంటంటే పగలకుండా మనం పెట్టిన స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం బ్రెడ్తో వేసుకున్న లడ్డూని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే తీసేయండి, లేకపోతే అలా కలుపుకొని అలా పెట్టేసుకోండి, నో ప్రాబ్లం. దానిపైన ఇంకొక కవర్ వేసుకొని మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్తో స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదు కష్టం అనుకుంటే ఇలా ఒక గ్లాస్ తీసుకొని అలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నేనైతే కొంచెం చిన్న సైజులో చేస్తున్నాను. ఇలా చేతి హ్యాండ్తో చేసుకోవచ్చు, మీకు ఎట్లా ఈజీగా ఉంటే అట్లా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే చిన్న సైజు చేస్తున్నాను, ఎందుకంటే మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో అయితే ప్రిపేర్ చేసుకోండి. నేనైతే చిన్న సైజులో చేస్తున్నాను, ఎందుకంటే పెద్ద సైజు అయితే కొంచెం పిల్లలు వేస్ట్ చేస్తుంటారు. ఇలా చిన్నగా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది వాళ్ళకి, ఎందుకంటే ఫుడ్ వేస్ట్ చేయొద్దు కదా, అందుకని చెప్పేసి. ఇలా పల్చగా గ్లాస్తో అయితే చాలా పల్చగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకొని చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. కవర్ నుండి కూడా చాలా త్వరగా అయిపోతాయి. పండగ రోజు మనం ఎంత హడావిడిగా ఉంటాం, పూజలని వంటలని, ఈ ప్రాసెస్లో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం అన్నీ. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇందులో మనమైతే కాల్ చేసుకోవాలి. కొంచెం అయితే నెయ్యి కంపల్సరీ నెయ్యితో కాల్ చేసుకోండి, బాగుంటుంది నెయ్యి అయితే. ఆయిల్ అయినా ఓకే, నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు వైపులా కాల్ చేసుకోవాలి. ఇలా మంచి బ్రౌన్ కలర్లో రావాలి, ఎందుకంటే మనం మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి అవి మంచిగా రోస్ట్ అయితేనే బాగుంటుంది. మైదా కూడా తొందరగా డైజెషన్ అయిపోతుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఏదో బాగుండదు అనమాట. అందుకని చెప్పేసి మంచి గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అయితే ఫ్లేమ్ కొంచెం తక్కువ పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇలా మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకొకటి అయితే చూపిస్తాను నీకు ఎంత ఎంత బాగా పొంగుతాయో, చాలా బాగుంటాయి. చాలా కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం మామూలుగా చేసే భక్షాల కంటే ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా పొంగుతూ ఉంటాయి అన్నమాట, ఎంత బాగా పొంగుతున్నాయో, పూరిలాగా పొంగుతుంది అది, చాలా బాగా పొంగుతుంది. ఈ ఉగాది పండుగకి ఒక్కసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా చాలా బాగుంటాయి. ఓకే అండి, ముందుగానే అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please నా వీడియో నచ్చితే అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.